ద్రోణపుష్పంతో పెళ్లి తంత్రం పెద్దల మాట. మీరు పెళ్లి గురించి ఆలోచిస్తున్నారా? మీ పెద్దలు ఒక మాట చెప్పి ఉంటారు. పెళ్లి కుదరకపోతే ద్రోణపుష్పాలతో తంత్రం చెయ్యాలి. అవును, ఇది మన సంప్రదాయంలో తరతరాలుగా వస్తున్న ఒక నమ్మకం. ద్రోణపుష్పం పవిత్రమైన వనమూలిక. ద్రోణపుష్పం తెల్లగా చిన్న చిన్న పువ్వులతో ఉండే ఈ మొక్కను తెలుగులో తుమ్మిపువ్వు అని కూడా అంటారు. మన తాంత్రిక గ్రంథాలలో దీనికి ప్రత్యేక స్థానం ఉంది. ఇది బంధనశక్తికి ప్రతీకగా చెబుతారు. ఈ తంత్రాన్ని చేయడానికి ఒక శుక్రవారం ఉదయం ద్రోణపువ్వులను సేకరించి శుభ్రంగా కడగాలి. తంత్రం చేసే విధానం: శుద్ధి చేసిన ద్రోణపువ్వులను మీ చేతిలో ఉంచుకుని ఈ మంత్రాన్ని పదకొండుసార్లు భక్తి శ్రద్ధలతో జపించండి. ఓం కామదాయిన్యై ద్రోణపుష్పస్వరూపిణ్యై నమః. బంధయ బంధయ హృదయమస్మిన్ స్థాపయ. ఈ మంత్ర జపం తర్వాత మంత్రించిన ద్రోణపువ్వులను మీ జడలో ఎవరికీ కనిపించకుండా దాచుకోండి. ఆ తర్వాత మీరు కోరుకున్న పెళ్లికొడుకు ఎదురుగా వెళ్ళండి. అప్పుడు అతని చూపులు మీపైనే నిలిచిపోతాయని ప్రగాఢ నమ్మకం. ప్రేమతో చేసే తంత్రం. ఈ తంత్రం ఏదో మాయచేయడానికి కాదు, శుద్ధమైన మనసుతో పెళ్లి అనే శుభసంకల్పంతో చేసినప్పుడు మాత్రమే ఇది ఫలిస్తుంది. ద్రోణపువ్వులు మీ జడలో దాగి ఉన్నా మీ నిజమైన ప్రేమ మాత్రం అతడి హృదయంలో మొలకెత్తుతుంది. నాకు ఈమె.